So good afternoon friends, welcome to my channel. ఈరోజు మనము రాష్ట్రపతి యొక్క రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, అంటే రాష్ట్రపతికి గల రాజ్యాంగ అత్యవసర పరిస్థితి లేదా దీన్నే మనం రాష్ట్రపతి పాలన లేదా కేంద్ర పాలన అని కూడా అంటాము. మనం నిన్న జాతీయ అత్యవసర పరిస్థితి గురించి చూసాం కదా. ఈరోజు సెకండ్ అత్యవసర పరిస్థితి వచ్చేసి రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అనమాట. దీన్నే మనం కాన్స్టిట్యూషనల్ ఎమర్జెన్సీ అంటాము, లేదంటే రాష్ట్రపతి పాలన అంటాము, కేంద్ర పాలన అంటాం. మరి దీనికి రిలేటెడ్ ఆర్టికల్ ఏంటి అంటే ఆర్టికల్ 356 అనమాట. మనకి జాతీయ అత్యవసర పరిస్థితి ఆర్టికల్ వచ్చేసి 352 అనమాట. నెక్స్ట్ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి ఆర్టికల్ వచ్చేసి 356. అంటే మీరు +4 యాడ్ చేసుకోవాలి. మూడు రకాలు ఉంటాయి కదా, జాతీయ అత్యవసర పరిస్థితి, రాజ్యాంగ అత్యవసర పరిస్థితి, ఆర్థిక అత్యవసర పరిస్థితి అన్నాం కదా. జాతీయ అత్యవసర పరిస్థితి ఏమో 352 అనమాట. రాజ్యాంగ అత్యవసర పరిస్థితి అంటే 356, అంటే 4 యాడ్ చేయాలి. నెక్స్ట్ ఆర్థిక అత్యవసర పరిస్థితి అంటే 360, మళ్ళీ దీనికి 4 యాడ్ చేస్తే 360 వస్తుంది. అది ఆర్థిక అత్యవసర పరిస్థితి. అట్లా గుర్తుపెట్టుకోండి, ఈజీగా గుర్తుంటుంది. సో నెక్స్ట్ రాష్ట్రపతి పాలన అనేది ఒక రాష్ట్రానికి మాత్రమే విధించాలన్నమాట. అంటే జాతీయ అత్యవసర పరిస్థితి దేశం మొత్తానికి కానీ లేదా దేశంలో ఉన్నటువంటి ఏదైనా ఒక కల్లోలిత ప్రాంతానికి కానీ విధించవచ్చు. కానీ రాష్ట్రపతి పాలన మాత్రం ఒక రాష్ట్రానికి మాత్రమే సంబంధించింది కాబట్టి ఒక రాష్ట్రానికి మాత్రమే విధించాలి. మరి అసలు రాష్ట్రపతి పాలన విధించడానికి గల కారణాలు ఏంటి అంటే, ఒక రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా పరిపాలించడంలో ఆ రాష్ట్రం విఫలమైనప్పుడు, ఎప్పుడు అంటే గవర్నర్ యొక్క నివేదిక ఆధారంగా, గవర్నర్ నివేదిక ఇస్తాడనమాట రాష్ట్రపతికి, ఆ రాష్ట్రంలో పరిపాలన అనేది సరిగ్గా లేదు, సో పరిపాలన అనేది విఫలమైంది అని చెప్పేసి గవర్నర్ ఎప్పుడైనా నివేదిక అందించినప్పుడు రాష్ట్రపతికి, ఆ సమయంలో రాష్ట్రపతికి ఒక రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా పరిపాలించడంలో ఆ రాష్ట్రం విఫలమైంది అన్న రీజన్ తోటి రాజ్యాంగ అత్యవసర పరిస్థితి లేదా రాష్ట్రపతి పాలన విధించవచ్చు అనమాట. అలాగే సాధారణ అసెంబ్లీ ఎన్నికల అనంతరం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఏ పార్టీకి సాధారణ మెజారిటీ రాని సందర్భంలో, మరొక రీజన్ ఏంటి అంటే మనకి అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతాయి కదా, ఆ సాధారణ అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఎవ్వరికీ కూడా మెజారిటీ రాని సందర్భాల్లో కూడా రాష్ట్రపతి పాలన విధించవచ్చు. ఇంకొక రీజన్ ఏంటి అంటే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము శాసనసభలో మద్దతు కోల్పోయినప్పుడు, ఓకేనా, శాసనసభలో ఉన్నటువంటి ప్రభుత్వం మద్దతు కోల్పోయినప్పుడు కూడా రాష్ట్రపతి పాలనను విధించవచ్చు. అలాగే తరచుగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు కూలిపోయి ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు ఏర్పడని సందర్భంలో, ఏర్పడే కాదు ఏర్పడని సందర్భంలో, అంటే ప్రభుత్వాలు ప్రతిక్షణం అంటే ఎప్పుడూ ప్రభుత్వాలన్నీ కూలిపోతూ ఉండి ప్రత్యామ్నాయ ప్రభుత్వాలు ఏర్పడకుండా ఉండే సిచ్యువేషన్లో కూడా రాష్ట్రపతి పాలన విధించవచ్చు. అలాగే కేంద్ర మంత్రిమండలి ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినప్పుడు ప్రధానమంత్రి సూచనను అనుసరించి రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన విధిస్తాడు. అంటే ఇంకొక కండిషన్ ఏంటి అంటే కేంద్ర మంత్రిమండలి ఆదేశాలు ఉంటుంది కదా, ఆ కేంద్ర మంత్రిమండలి యొక్క ఆదేశాలను ఆ రాష్ట్ర ప్రభుత్వాలు పాటించకుండా నిర్లక్ష్యం వహిస్తారు కదా, అలాంటి సిచ్యువేషన్లో కూడా ప్రధానమంత్రి యొక్క సూచనను అనుసరించి రాష్ట్రపతి పాలనను విధించవచ్చు అనమాట. సో ప్రపంచంలో మొదటిసారిగా ఎన్నికల ద్వారా కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పడిన రాష్ట్రం ఎక్కడ అంటే కేరళలో అనమాట. ఓకేనా? అంటే మనకి ప్రపంచంలోనే మొదటిసారిగా ఎన్నికల ద్వారా ఒక కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఏర్పాటైంది అని అంటే అది కేరళ రాష్ట్రంలో. ఆ సీఎం ఎవరు అంటే నంబూద్రిపాల్ అనమాట. ఓకేనా? సో ప్రస్తుతం ఇప్పటి వరకు సుమారు 129, ఇది అవుట్డేటెడ్ డేటా అనమాట. సో రీసెంట్గా చాలాసార్లు రాష్ట్రపతి పాలన మణిపూర్లో కూడా విధించారు కాబట్టి ఈ కౌంట్ అనేది రాంగ్. సో ఇంకా యాడ్ అయినాయి అనమాట. సో మరి రాష్ట్రపతి పాలన 356 ఆర్టికల్ అనున్నది మనకి డెడ్ ఆర్టికల్ అంటే మృత నిబంధన అని పేర్కొన్నది ఎవరు అంటే బిఆర్ అంబేద్కర్ అనమాట. దీనిని ఎక్కువగా వినియోగించకూడదు అని చెప్పేసి బిఆర్ అంబేద్కర్ గారు పేర్కొనడం అనేది జరిగిందనమాట. సో ఇది ఒక డెడ్ ఆర్టికల్ కింద తీసుకున్నారనమాట అంబేద్కర్ గారు. అట్లాగే 356 ఆర్టికల్ రాష్ట్ర ప్రభుత్వం పట్ల చావు ఉత్తర్వులు అని చెప్పింది కూడా బిఆర్ అంబేద్కర్. అంటే మృత నిబంధన అన్న చావు ఉత్తర్వులు అన్నా కూడా మనకి సిమిలర్ మీనింగే వస్తుందన్నమాట. కాబట్టి ఆర్టికల్ 356 అనేది రాష్ట్ర ప్రభుత్వం పట్ల చావు ఉత్తర్వుల లాంటిది అని చెప్పింది బిఆర్ అంబేద్కర్. సో 356 ఆర్టికల్ కేంద్ర ప్రభుత్వం చేతిలో వ్రేలాడుతున్నటువంటి కత్తి వంటిది, ఎప్పుడైనా ఆ కత్తితో రాష్ట్రాలను వధించవచ్చు అని పేర్కొన్నది ఎవరు అంటే నంబియార్ అనమాట. ఎందుకు అనంటే మనం చెప్పాం కదా, కేంద్ర మంత్రిమండలి సూచనలను రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినప్పుడు కూడా రాష్ట్రపతి పాలన విధించవచ్చు అని చెప్పాం కదా. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే ఆర్టికల్ 356 అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క చేతిలో వేలాడుతున్నటువంటి కత్తి వంటిది, ఎప్పుడైనా కూడా ఆ కత్తితో మనం రాష్ట్రాలను వధించవచ్చు అని కూడా నంబియార్ గారు పేర్కొన్నారనమాట. సో మరి రాష్ట్రపతి పాలన ప్రకటన ఎలా చేస్తారు మరియు దానికి ఆమోదం ఎలా అంటే రాష్ట్రపతి పాలన ప్రకటించే వ్యక్తి ఎవరు అంటే రాష్ట్రపతి మాత్రమే. సో రాష్ట్రపతి ప్రకటించినటువంటి 2 నెలల లోపు సాధారణ మెజారిటీతో పార్లమెంట్ ఉభయ సభలు విడివిడిగా ఆమోదించాలి. అంటే ఎప్పుడైతే రాష్ట్రపతి పాలన ప్రకటించే వ్యక్తి ఆ అధికారం ఎవరికి ఉందంటే రాష్ట్రపతికి. రాష్ట్రపతి ప్రకటించిన తర్వాత 2 మంత్స్ లోపు సాధారణ మెజారిటీతో పార్లమెంటు యొక్క ఉభయ సభలు విడివిడిగా ఆమోదించాలన్నమాట ఈ ప్రకటనను. ఓకేనా? అలాగే ఆమోదించే సమయంలో లోక్సభ అమలులో లేకపోతే రాజ్యసభ ఆమోదించినా కూడా సరిపోతుంది. మనకి జాతీయ అత్యవసర పరిస్థితి కూడా సేమ్ అనమాట. ఒకవేళ లోక్సభ అమలులో లేకపోతే రాజ్యసభ ఆమోదించినా కూడా సరిపోతుంది. రాజ్యాంగ అత్యవసర పరిస్థితిని న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు. ఓకేనా? అంటే ఈ రాజ్యాంగ అత్యవసర పరిస్థితి రాష్ట్రపతి పాలనను కూడా మనం న్యాయ సమీక్షకు గురి చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. అలాగే రాష్ట్రపతి పాలన యొక్క కాల పరిమితి ఏంటి? మనకి జాతీయ అత్యవసర పరిస్థితికి గరిష్ట కాల పరిమితి అంటూ ఏది ఉండదు అన్నాం కదా. మరి రాష్ట్రపతి యొక్క పాలన యొక్క కాల పరిమితి ఎలా ఉంటుందో చూద్దాము. ఒకసారి విధించినటువంటి కాల పరిమితి 6 నెలల వరకు అమల్లో ఉంటుంది. ఓకేనా? అంటే ఎప్పటి వరకు అమల్లో ఉంటుందంటే 6 మంత్స్ వరకు. 6 మంత్స్ తర్వాత కూడా కంటిన్యూ చేయాలి అంటే మళ్ళీ ఉభయ సభలు మెజారిటీతోటి ఆమోదించాలన్నమాట. మరి రాష్ట్రపతి పాలన యొక్క గరిష్ట కాల పరిమితి ఎంత అంటే 3 ఇయర్స్ అనమాట. మరి జాతీయ అత్యవసర పరిస్థితి యొక్క గరిష్ట కాల పరిమితి ఎంత అంటే గరిష్ట కాల పరిమితి అంటూ లేదు, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు అనమాట జాతీయ అత్యవసర పరిస్థితిని. కానీ రాష్ట్రపతి పాలన యొక్క గరిష్ట కాల పరిమితి మాత్రం 3 ఇయర్స్ వరకు మాత్రం, అంటే ఎవ్రీ 6 మంత్స్కు రెన్యువల్ చేసుకుంటూ 3 ఇయర్స్ వరకు మాత్రమే కాల పరిమితి ఉంటుందన్నమాట. అయితే ఒకసారి విధించినటువంటి రాష్ట్రపతి పాలన 6 నెలల వరకు అమల్లో ఉంటుంది. 6 నెలల తర్వాత కూడా ఇంకా కొనసాగించాలంటే మళ్ళీ పార్లమెంటు ఉభయ సభలు సాధారణ మెజారిటీతో ఆమోదించాలన్నమాట. సో ప్రతి 6 మంత్స్కి ఒకసారి పార్లమెంట్ సాధారణ మెజారిటీ యొక్క ఆమోదంతో 3 సంవత్సరాల వరకు కూడా రాష్ట్రపతి పాలనను కొనసాగించవచ్చు. మరి 3 సంవత్సరాల తర్వాత కూడా ఒక రాష్ట్రంలో ఇంకా రాష్ట్రపతి పాలన కొనసాగాలి అంటే రాజ్యాంగాన్ని సవరించాలి. అంతేగాని ఇట్లా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి రెన్యువల్ చేసినట్లు 3 ఇయర్స్ తర్వాత కూడా రెన్యువల్ చేయడానికి వీలు లేదనమాట. ఒకవేళ 3 ఇయర్స్ తర్వాత కూడా ఏదైనా ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కొనసాగించాలి అంటే రాజ్యాంగాన్ని సవరించాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇక పంజాబ్ రాష్ట్రంలో రాజ్యాంగ సవరణల ద్వారా 1987 నుంచి 1992 వరకు కూడా రాష్ట్రపతి పాలన కొనసాగింది. అంటే మనకి పంజాబ్ రాష్ట్రంలో 3 ఇయర్స్ కంటే ఎక్కువగా కూడా రాష్ట్రపతి పాలన అమల్లో ఉండదన్నమాట. మరి 3 ఇయర్స్ తర్వాత కూడా కొనసాగాలి అంటే రాజ్యాంగ సవరణ చేయాలన్నాం కదా, కాబట్టి పంజాబ్ రాష్ట్రంలో రాజ్యాంగ సవరణల ద్వారానే 1987 నుండి 1992 వరకు కూడా రాష్ట్రపతి పాలన అనేది కొనసాగిందనమాట. సో రాష్ట్రపతి పాలన ప్రకటనను స్వయంగా రద్దు చేసే అధికారం రాష్ట్రపతికి మాత్రమే ఉంది. అంటే రాష్ట్రపతి పాలనను ప్రకటించే అధికారము రాష్ట్రపతికే, అట్లాగే రద్దు చేసే అధికారం కూడా రాష్ట్రపతికి మాత్రమే ఉందన్నమాట. మరి రాష్ట్రపతి పాలనా కాలంలో సంభవించే చేంజెస్ ఏంటి అంటే ఇది ఒక బిట్టు చూడండి. ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన సమయంలో రాష్ట్ర శాసనసభను శాశ్వతంగా రద్దు చేయవచ్చు. ఓకేనా? రాష్ట్ర శాసనసభ సుప్త చేతనావస్థలో ఉంచవచ్చు. A and B none of this. A and B రెండు కూడా కరెక్టే అనమాట. ఎప్పుడైతే ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఉంటుందో ఆ రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభను శాశ్వతంగా రద్దు చేయవచ్చు, లేదంటే ఆ రాష్ట్ర శాసనసభను సుప్త చేతనావస్థలో కూడా ఉంచవచ్చు. A and B అనేది రైట్ ఆన్సర్ అనమాట. సో చూడండి, రాష్ట్ర శాసనసభను శాశ్వతంగా రద్దు చేయవచ్చు మరియు రాష్ట్ర శాసనసభను సుప్త చేతనావస్థలో ఉంచవచ్చు. కాబట్టి A and B అనేవి రైట్ ఆన్సర్ అనమాట. అలాగే రాష్ట్ర మంత్రిమండలిని రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ అంటారు. ఇందులో ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు ఉంటారు. ఈ విషయం మనకు తెలిసిన విషయమే. రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు కూడా రద్దవుతారనమాట. అంటే రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ముఖ్యమంత్రికి మంత్రిమండలికి ఎలాంటి అధికారం అనేది ఉండదన్నమాట. రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో భాగం అయిన ముఖ్యమంత్రి ఇతర మంత్రుల పదవులు శాశ్వతంగా కూడా రద్దవుతాయన్నమాట రాష్ట్రపతి పాలనా కాలంలో. రాష్ట్రపతి పాలన అనంతరం మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది చేపిస్తారనమాట. అంటే రాష్ట్రపతి పాలన ముగిసిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది చేపిస్తారు.
ముఖ్యమంత్రి మళ్ళీ ఎవరిని మంత్రులుగా నియమించాలో ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ముఖ్యమంత్రి యొక్క ఇష్టానుసారమే మళ్ళీ మంత్రులను నియమించి ప్రమాణ స్వీకారం అనేది చేపిస్తారనమాట, అంటే రాష్ట్రపతి పాలన అనంతరం. ఓకే, మరి రాష్ట్రపతి పాలన విధించిన వెంటనే రాష్ట్రపతి పాలనా కాలంలో ఏ ప్రాథమిక హక్కు కూడా రద్దు కాదు. ఓకేనా, అక్కడ మనకి 19, 22 రద్దు అవుతాయని చెప్పాం కదా, ఇక్కడ మాత్రం రాష్ట్రపతి పాలనా కాలంలో ఎటువంటి ప్రాథమిక హక్కు కూడా రద్దు కాదు. అలాగే హైకోర్టు అధికారాల్లో కూడా ఎలాంటి మార్పు అనేది ఉండదు. రాష్ట్ర జాబితాలోని అంశాలపై కేంద్రమే చట్టాలను చేస్తుంది. అంటే ఆ పర్టికులర్ రాష్ట్రంలో ఎక్కడైతే రాష్ట్రపతి పాలన విధించారో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర జాబితాలపై అంశాలపై కేంద్రమే చట్టాలను చేస్తుందన్నమాట. మరి రాష్ట్రపతి తన ప్రతినిధి అయిన గవర్నర్ ద్వారా రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. ఏ రాష్ట్రంలో అయితే రాష్ట్రపతి పాలన విధిస్తారో అక్కడ రాష్ట్రపతి ఎలా అంటే తన ప్రతినిధి అయిన గవర్నర్ ద్వారా రాష్ట్రాన్ని పరిపాలిస్తాడు. గవర్నర్ ఏంటంటే సీనియర్ ఐఏఎస్ల హెల్ప్ తోటి పరిపాలన అనేది కొనసాగిస్తాడనమాట. ఓకేనా. అట్లాగే మనకి ఇంకేంటి అంటే రాష్ట్రపతి పాలనా కాలంలో రాష్ట్రపతి సీనియర్ ఐఏఎస్ల యొక్క సహాయంతో పరిపాలన నిర్వహించమని గవర్నర్కి ఆదేశాలు జారీ చేస్తాడు రాష్ట్రపతి అన్నమాట. మరి ఇతర ముఖ్యాంశాలు ఏంటి అంటే మొదటిసారిగా రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం ఎక్కడ అంటే పంజాబ్లో అనమాట, 1951లో. ఆ సమయంలో పంజాబ్ గవర్నర్గా ఎవరున్నారు అంటే సీఎం త్రివేది ఉన్నారనమాట. ఎక్కువ సార్లు రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం ఏంటి అంటే యూపీ, కేరళ, ఆ పర్టికులర్ డేటా ప్రకారము అంటే 2016 డేటా ప్రకారం అనమాట. సో నెక్స్ట్ ఇదంతా కూడా ఎన్నెన్నిసార్లు విధించారు అని చెప్పేసి ఆ డేటా అనేది మారిపోతుంది, ఎందుకంటే రీసెంట్గా కూడా మణిపూర్లో జరిగింది కాబట్టి ఆ కౌంటింగ్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఇక్కడ చూడండి, మనకి ఒక్కసారి కూడా రాష్ట్రపతి పాలన విధించబడని రాష్ట్రం, విధించబడే కాదు, ఒక్కసారి ఇప్పటి వరకు కూడా రాష్ట్రపతి పాలన అనేది విధించబడిన రాష్ట్రం ఏంటి అంటే, విధించబడని రాష్ట్రం ఏంటి అంటే ఛత్తీస్గఢ్, తెలంగాణ అనమాట. ఓకే, నెక్స్ట్ ఒకసారి రాష్ట్రపతి పాలన విధించబడి 5 years కొనసాగిన రాష్ట్రం పంజాబ్, మనం చెప్పాం కదా రాజ్యాంగ సవరణ ద్వారా కొనసాగించారు అని చెప్పేసి అట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మనకి అవుట్డేటెడ్ డేటా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన అనేది 1953 నుంచి 56 వరకు ఆంధ్ర రాష్ట్రం ఉందన్నమాట. 1954లో రాష్ట్రపతి పాలన విధించారు, అంటే ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు 1954లో రాష్ట్రపతి పాలన అనేది విధించారు. సో నెక్స్ట్ ఎందుకంటే మద్యపాన నిషేధం చేశారు కాబట్టి అల్లర్లు గొడవలు జరుగుతున్నాయనే రీజన్ తోటి రాష్ట్రపతి పాలన ఆంధ్ర రాష్ట్రంలో విధించారు. ఓకేనా. 1953లో మనకి టంగుటూరి ప్రకాశం సీఎంగా ఉన్నారు, నీలం సంజీవరెడ్డి డిప్యూటీ సీఎంగా ఉన్నారనమాట. ఆ సమయంలో దామోదరం సంజీవయ్య ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నారనమాట. ఎందుకంటే మద్యపాన నిషేధం ద్వారా అన్నారు కాబట్టి ఆ సమయంలో ఎక్సైజ్ మినిస్టర్ ఎవరో కూడా మనం తెలుసుకోవాలి, దామోదరం సంజీవయ్య అనమాట. ఆ సమయంలో గవర్నర్ సీఎం త్రివేది. ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఒక్కసారి విధించారనమాట. మద్యపాన నిషేధ చట్టం అమల్లో ఉంది కాబట్టి ఆ రీజన్ తోటి. మరి ఏపీ రాష్ట్రంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 2 సార్లు విధించారు. మొదటిసారి ఏమో 1973లో జనవరి 18 నుంచి డిసెంబర్ 10 వరకు రాష్ట్రపతి పాలన విధించారు. ఎందుకంటే జయాంధ్ర ఉద్యమం కారణంగా విధించడం అనేది జరిగింది.
ఓకేనా? సో షెరీన్ కాలం అని అంటారనమాట. జనవరి 18 నుంచి డిసెంబర్ 10 వరకు ఉన్న కాలాన్ని షెరీన్ కాలం అని అంటారు. ఆ సమయంలో గవర్నర్ ఎవరు అని అంటే ఖండుబాయి దేశాయ్. ఈ సమయంలో పదవి పోగొట్టుకున్నటువంటి సీఎం ఎవరంటే పివి నరసింహారావు అనమాట. నరసింహారెడ్డి కాదు, పివి నరసింహారావు. ఆ సమయంలో ఖండుబాయి దేశాయ్కి సలహాలు ఇచ్చిన వ్యక్తి షెరీన్ కాబట్టి ఆ కాలాన్ని షెరీన్ కాలం అంటారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రెండవసారి వచ్చేసి ఎప్పుడు అని అంటే 2014 మార్చ్ 1న. ఎందుకు అని అంటే మనకి ఆ సమయంలో సీఎం ఎవరు అంటే కిరణ్ కుమార్ రెడ్డి. రాజ్యాంగ యంత్రాంగం ఫెయిల్ అయింది అన్న రీజన్ తోటి, రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా పరిపాలించడంలో ఫెయిల్ అయిన రీజన్ తోటి మనకి 2014లో మరొకసారి రాష్ట్రపతి పాలన అనేది విధించారనమాట. ఓకేనా? సో అది నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ క్లాస్లో ఆర్థిక అత్యవసర పరిస్థితి గురించి చూద్దాము. సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.